నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు అంజిరెడ్డి.
అంజిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. మరో నెల రోజులు అయితే ఎలక్షన్ రాబోతున్నాయి. ఈసారి అధికారంలోకి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
CHandrababu వస్తేనే బాగుంటుంది.
ఓకే, ఎందుకని సార్ CHandrababu నాయుడు గారు ఎందుకని కావాలనుకుంటున్నారు?
అది అభివృద్ధి పనులు ఏం చేశాడో చెప్పమని ఒక్కసారి. అది అభివృద్ధి అంటే ఏంటి? నువ్వు ఎంత చదువుకున్నావు? ఇవాళ పని చేసే వాళ్ళకి పనులు ఉన్నాయా? లేవు. ఎక్కడన్నా చదువుకునే వాళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయా? లేవు. నువ్వు ఏ ఫ్యాక్టరీలు తీసుకొచ్చి ఎక్కడైనా కట్టావా? లేవు. మరి రాజధాని కట్టావా? 3 రాజధానులను ముక్కలు చేసావు. ఏమన్నా ఉందా? ఏదన్నా అభివృద్ధి చేసావంటే ఏం చేసావు? ఉచితార్థంగా డబ్బులు జనానికి ఇచ్చి సోమరిపోతులు చేశారు. అది అంతకన్నా ఇంకేమీ లేదు. అది అభివృద్ధి అంటే ఏంటి? చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఒక ఫ్యాక్టరీలు తీసుకొచ్చి మనకి పెట్టిన తర్వాత అభివృద్ధి చెందాలంటే ఒక రోడ్లు ఇలాంటివన్నీ వస్తేనే మా అభివృద్ధి చెల్లిద్ది. అంతేగాని జనానికి డబ్బులు ఇచ్చి మందు తాగి ఇది చేస్తే ఎవరన్నా ఉంటారా? ఇప్పుడు నాకుంది, నాకు 5,000 10,000 ఇస్తాడు, నేనేమన్నా పని చేస్తానా? చేయను. ఇంక సోమరిపోతుగా తాగుతానే ఉంటా. అది లెక్క.
ఓకే.
సోమరిపోతు లేకుండా ఏదైనా జనాభా లేకుండా పరిపాలన చెయ్యి, ఒక వ్యాపారం బిజినెస్ చేయమను, జనానికి లేని వాళ్ళకి పనులు చూపిమను. అలాంటివి చేస్తేనే అభివృద్ధి. అభివృద్ధి అంటే ఏముంది? జనానికి డబ్బులు వేస్తున్నావు, ఏమన్నా ఉపయోగం ఉంది చెప్పమను ఒకసారి.
ఓకే, మీరేం పని చేస్తుంటారు సార్ రెడ్డి గారు?
ఒకసారి చెప్పమను. నేనా తిరిగి వ్యాపారం చేస్తాను.
ఓకే, సో ఎలా ఉంది సార్ CHandrababu గారి హయాంలో 5 సంవత్సరాలు ఎలా ఉంది ఇక్కడ? ఇప్పుడు జగన్ గారి హయాంలో 5 సంవత్సరాలు ఎలా ఉంది సార్?
ఇక్కడ ఇప్పుడైతే మటుకు ఏం లేదండి అభివృద్ధి అంటే ఏం లేదు. ఎవరన్నా గట్టిగా మాట్లాడితే వాళ్ళ మీద కలబడి కొట్టారు, అందుకు తప్పితే ఏం లేదు. అది ఎక్కడైనా మంచిగా ఒకడ వ్యతిరేకంగా ఉన్నాడంటే వాడిని మంచితనంగా మాట్లాడుకొని మంచి చేసుకోవాలి. కానీ వ్యతిరేకంగా మీద వాడి మీద మేము 10 మంది మీద కొడితే అది ఏమంటారంటే రౌడీయిజం అంటారు. అది లెక్క ప్రకారం రౌడీజం.
సార్
మనం ఏదైనా పద్ధతిగా మంచిగా ఉండాలంటే రౌడీ అవసరం లేదు. పొగొస్తుని కూడా మంచి చేసుకొని చేస్తేనే అదే అభివృద్ధి వేరైనా దేనికైనా మంచిగా వస్తుంది. అది thanks.
Sir, ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇచ్చేసాం, మాకంటే ఎవరో గొప్పగా చేయలేదు, మేమే మళ్ళీ 170 సీట్లు అంటున్నారు, మీరేమంటారు?
పథకాలు ఇస్తే సుఖం ఉందండి. ఇప్పుడు నువ్వు ఎంతమందికి ఇచ్చావు? 1 లక్ష మందికి ఇచ్చావు, 2-4 లక్షల మందికి ఇచ్చావు. కదవాళ్ళ పరిస్థితి ఏంటంటే ఒకసారి ఆలోచించు నువ్వు కూడా. ఇప్పుడు నువ్వు ఇచ్చావు, సుఖం ఏంటి? నువ్వు ఇవ్వాలనుకుంటే వికలాంగులకు ఇచ్చుకో, కళ్ళు గుడ్లు లేని వాళ్ళకి ఇచ్చుకో, లేదంటే లేనోడు ఉంటే ఆసుపత్రి లేదంటే ఆపరేషన్ అయితే వాటికి ఇచ్చుకో. అంతేగాని ఇట్టాడి పని మళ్ళీ పెట్టి సుఖం ఏంటి? అది నేను అనేది.
ఓకే సార్, మరి మీ నియోజకవర్గం వచ్చేసరికి గద్దె రామ్మోహన్ గారు ఆల్రెడీ ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు TDP తరఫున. వైసీపీ తరఫున మరి కొత్తగా అవినాష్ గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరైతే ఇక్కడ బాగుంటుంది సార్ ఈ నియోజకవర్గం?
నియోజకవర్గం అంటే TDP వస్తుంది.
అవునండి.
సార్, ఇక్కడ ప్రధానంగా ఈ రాణిగారి తోట ఏరియాలో కానీ కృష్ణలంక ఏరియాలో కానీ ఈ రిటైనింగ్ వాళ్ళ ఇష్యూ బాగా నడుస్తుంది ఇప్పుడు. మేము కట్టామంటే మేము కట్టామని. వాస్తవంగా అయితే ఎవరు కట్టారు సార్, నిజం చెప్పండి. అది రిటైనింగ్ వాల్ సార్ కృష్ణానది.
ఏంటిది వాల్స్ కట్టేదేమండి, పైనుంచి కట్టేది ఎవరైనా కడతారండి. అది ఎందుకంటే వాటర్ వస్తుంది కాబట్టి జనం ఇబ్బంది పడతారు కాబట్టి అది ఎవరైనా కడతారు, అది ఇబ్బంది ఏం లేదు. అది పైనుంచి తెచ్చుకోవచ్చు, ఎవరైనా కట్టేయచ్చు. అంతేగాని మేము కట్టామంటే సరిపోద్ది, ఒకటి కడితే సరిపోద్దా? అది నేను ఇప్పుడు ఎక్కడ దాకా టీవీలో చూపిస్తున్నారు, ప్రతి రోడ్లు ఎక్కడైనా ఉన్నాయా? మరి అదే లెక్కేసుకో. ఇవాళ పల్లెటూరులో పోయినంటే లైట్లు లేవు, రోడ్లు లేవు, ఏముంది సుఖం ఏముంది? మరి
ఓకే. ఈ కరెంటు బిల్లులు కానీ ఈ మందు రేట్లు కానీ ఇవి ఎలా ఉన్నాయి సార్?
కరెంటు బిల్లు మటుకు పిచ్చి రేట్లు పెంచేశారండి మొన్నటిదాకా. ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కాబట్టి తగ్గించేశారు. అది లెక్క. జనమైన బాగానే కుమ్మేశారు. అది
ఓకే సార్, ఇక్కడ గద్దె గారి పనితీరు ఎలా ఉంది ఈ 5 సంవత్సరాల్లో?
5 సంవత్సరాలు ఏముంది, మామూలుగానే ఉంది. అది
కాకపోతే మళ్ళీ గెలుస్తాడు ఆయన ఇక్కడ.
గెలుస్తారు. ఏదంటే మంచితనం ఉంది, అది మంచితనం ఉంది, గెలుస్తారు. అది.
Thank you sir.